ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లో ప్రతి పిల్లవాడు మైనర్ అయితే నాకు బైక్ కావాలి, ఫోన్ కావాలని తల్లిదండ్రులను చాలా బాధ పెడుతున్నారు. వాళ్ళు ఏదో రకంగా అప్పు చేసో లేకపోతే బాధపడో వాళ్ళు ఫోన్లు కొనిస్తే వీళ్ళు దాన్ని మంచిగా ఉపయోగించుకుంటా చెడు తోవల్లో వాళ్ళు అందులో ఉన్న వీడియోస్ అవి ఉపయోగించి కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా ఇలాంటి తప్పు ప్రవర్తనలో వెళ్తున్నారు మేడం. వాళ్ళకి అంటే తల్లిదండ్రులకు కానీ ఇలాంటి పిల్లలకి కానీ కొంచెం అవేర్నెస్ కావాలి వాటిని మేడం.
ఇప్పుడు ఏంటంటే అండి, ఆహ్, ఒకటి పియర్ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల గానివ్వండి. ఇప్పుడు ఒక స్కూల్‌కెళ్తారు, ఒక కాలేజ్‌కెళ్తారు. దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫైనాన్షియల్ స్టేటస్‌లో ఉంటారు పిల్లలు. కొంతమందేంటంటే ఆహ్, బాగా గారాబం చేసి వాళ్ళు ఏం అడిగినా ఇస్తారు. ఇలా మీరన్నట్టు బైక్స్ అనేది. ఇది చూసి ఇంకొకడు ఏం చేస్తాడు, వాడి ఇంటికెళ్ళి ఇస్తావా చస్తావా అన్నట్టు పేరెంట్స్ మీద కూర్చుంటారు. ఇదే రీసెంట్‌గా ఒకటి జరిగింది. ఫ్రెషర్స్ డేకి చీర కొనివ్వలేదని కొత్త చీర అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఇది రాయలసీమ వైపు. అంటే పిల్లలు చాలా ఏంటంటే ఫిజికల్ వాటికి అలవాటు పడిపోయి, మాకు అంటే వాడికే ఉండాలా, నాకు ఉండాలి బైకు, లేకపోతే ఆ అమ్మాయి కొత్త డ్రెస్ వేసుకోవాలి నేను అంటే పేరెంట్స్ కండిషన్ అర్థం చేసుకో. ఒకప్పుడు అలా లేదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, because చేతిలో ఏముంటాయి, రీల్స్ ఉంటాయి. ఆ రీల్స్ వెనక ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకి తెలీదు. కొంతమంది డబ్బులు లేకపోయినా రీల్స్లోకి వచ్చి చూసేసరికి వాళ్ళ లైఫ్ స్టైలే చాలా రిచ్గా చూపిస్తూ ఉంటారు.
ఉమ్.
But that's not real. కాకపోతే ఆ నిజం నిజం అబద్ధం అనేది ఏంటి ఆ చూసే వాళ్ళకి తెలీదు. వాళ్ళకి ముందున్న తలుకే కనిపిస్తుంది, దాని వెనకున్న కష్టం కనపడదు. సో మేము కూడా ఇలా ఉండాలనే ఉద్దేశంతో అన్నెసెసరీ ప్రెషర్ పేరెంట్స్ మీద పెట్టి ఇంట్లో గొడవ చే గొడవ చేసి తిండి మానేసి ఒక్కొక్కసారి పేరెంట్స్ లొంగుతున్నారు. కానీ ఆ లొంగటం వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్లో పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది చాలామంది పేరెంట్స్ రియలైజ్ అవ్వట్లేదు. ఇప్పుడు కనుక మనం వాళ్ళు చెప్పినట్టు చేసి ఏ ఏజ్ తగ్గట్టు ఆ ఏజ్ చేయాలి. బైక్ ఎందుకంటే బైక్ లేకపోతే చాలామంది వెళ్తున్నారు.
ఉమ్.
ఒక వన్ పర్సన్ని చూసే వాళ్ళ దగ్గర ఉన్నాయి మా దగ్గర అని అంటున్నా అంటే మిగతా నైంటీ నైన్ పర్సెంట్ దగ్గర లేనిది ఎవరు చూడట్లేదు. అది అన్ఫార్చునేట్.
అవును మేడం.
కానీ ప్రపంచం ఇప్పుడు అలా ఉంది. కొంతమంది పేరెంట్స్ కూడా ఏంటంటే ఇద్దరు వర్క్కి వెళ్తూ ఉంటారు. సో వాడికి కావాల్సింది వాడికి ఏదైనా ఇచ్చేస్తే మమ్మల్ని వదిలేస్తాడులే, ప్రశాంతంగా వదిలేస్తాడులే అనే ఉద్దేశంతో చాలామంది కూడా అడగగానే ఫోన్ కొనియటం. ఎందుకంటే వర్క్కి వెళ్ళి వస్తారు, లేకపోతే ఇంటికి వచ్చాక టయర్డ్గా ఉంటారు. ఇప్పుడు వాళ్ళని నేను చూస్తానని ఫోన్ ఇచ్చేయటం అవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్.
ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర నుంచి, నెలల బేబీ దగ్గర నుంచే వాళ్ళని you know ఆడిటానికి ఇది లేకుండా ఫోన్ ఇస్తే కామ్గా అన్నం తింటాడు.
అవును.
ఒకే ఒక ఏజ్ నుంచి మనమే అలవాటు చేస్తున్నాం. ఈ అలవాటు చేయటం ఓకే, కానీ ఎలా ఉండాలి ఏంటి అనేది మనం ఎవరం కూడా పిల్ల పిల్లలకి చెప్పట్లేదు. అది చిన్నప్పటి నుంచే చెప్పాలి. అబ్బాయి అమ్మాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి, అమ్మాయి అబ్బాయిని రెస్పెక్ట్ చేసుకోవాలి, ఎలా చూడాలి ఇద్దరిని అనేది హ్మ్. యాస్ పేరెంట్స్ it should మన దగ్గర నుంచి మొదలవ్వాలి ఇంట్లో. తర్వాత స్కూల్స్, కాలేజెస్‌లో గూడా ఇలాంటివి జరుగుతూనే ఉండాలి. చదువు ఎంత ఇంపార్టెంటో, మార్క్స్ ఎంత ఇంపార్టెంటో ఇది గూడా ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళే గదా రేపు బయటికెళ్ళి ప్రపంచంలో తిరిగేది.
అవును మేడం.
ఆడపిల్ల ఎప్పుడు ఇంట్లోనే ఉండదు. బయటికెళ్ళి వర్క్ చేసుకోవాలి. ప్రపంచం ఎలా ఉంటది, ఇలా ఉంటారు. కానీ ఇలా అయితే నువ్వు అలా చెప్పొచ్చు, ఇలా వీళ్ళుంటారు మనకి అనేది మనం ఎవరు చెప్పట్లా.
అవును.
మనకేమి జరగదులే అని అనుకుంటున్నాం చాలామంది. ఎక్కడో జరిగింది గదా! మనకి జరగలేదు గదా! మనం సేఫ్ గదా అనుకున్నాం. కానీ ప్రతి వాళ్ళు గూడా మనం ఎప్పుడు సేఫ్‌గా ఉండటానికి ఎలా ఉండాలో ఆలోచించాలి గానీ, ఎక్కడో జరిగింది నాకు జరగదు కదా అనే ఆలోచనతో మాత్రం ఉంటే తప్పు.
అవును మేడం.
ఇప్పుడు శక్తి యాపే ఉందనుకోండి, ఎంతమంది డౌన్‌లోడ్ చేసుకుంటున్నారు?
అవును మేడం.
నాకు అవసరం రాదేమో అనుకుంటున్నారు.
ఎస్.
కానీ అవసరం ఎప్పుడైనా రావచ్చు. It's just మనం అలాంటియి మనం ఇంట్లో గూడా చెప్పి, స్కూల్స్‌లో గూడా చెప్పి చాలా, ఎందుకంటే ఇది ఒకళ్ళు అయి చేస్తే అయ్యే పని గాదు. ఇంత కోటి మంది జనాభా మీద, ఇంత జనాభా మీద ఒకళ్ళు చేస్తే అవ్వదు. ప్రతి ఒక్కళ్ళు భాగస్వామ్యం అవ్వాలి.
ఇప్పుడు యాక్చువల్గా మనం చిన్నప్పుడు వాళ్ళకి ఏ భాష నేర్పితే ఆ భాష వస్తుంది. యాక్చువల్గా హిందీ అయితే హిందీ వస్తుంది, తెలుగు అయితే తెలుగు వస్తుంది. అలాగే చిన్నప్పటి నుంచి చాలామంది చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి మీరు అన్నట్టు తల్లిదండ్రులు కూడా ఫోన్ అవేర్నెస్ ఎక్కువగా బాగా అలవాటు చేస్తున్నారు మనం పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి. మీరు అన్నట్టు అంటే మనం పుస్తకాలు ఇస్తే వాళ్ళు చదువుకుంటారు. సో చిన్నప్పటి నుంచి పుస్తకాలు ఇవ్వడం ఒక మంచిదని నా అభిప్రాయం మేడం.
అది కరెక్టే అండి. కాకపోతే ఇప్పుడేంటంటే ఫో బుక్ అనేది ఎక్కువ సేపు అట్రాక్టివ్‌గా ఉండదు. ఆ రీల్స్ అంటే ఏంటంటే వాళ్ళలా తయారు చేశారు వాటిని. అది స్క్రోల్ చేస్తుంటే ఆపటానికి మనకి ఆగము. మన మైండ్ అలా ట్యూన్ అయిపోద్ది. సో, ఆ ఫోన్ ఇచ్చి ఓ మూల కూర్చోబెడితే మమ్మల్ని ఏమి చేయడు, మమ్మల్ని ఇసిగీయడు అనే ఉద్దేశంతో చాలామంది పేరెంట్స్ గూడా అంత ముందన్నంత ఓపిక లేదు. అండ్ ఇప్పుడు అందరూ గూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్.
<laughs>
ఒకప్పుడంటే జాయింట్ ఫ్యామిలీస్. ఇంట్లో పేరెంట్స్ లేకపోతే పెద్దవాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళు ఆ కేర్‌లో ఉండాలి. ఇప్పుడు అలా గాదు గదా! సో, ఆ సిట్యుయేషన్ లేదు. సో, తప్పకుండా everyone is depending on a phone.
తర్వాత ఇప్పుడు అమ్మాయిలు ఎవరు కొత్త అబ్బాయి పరిచయం అయినా, అది మైనర్లు అవ్వచ్చు, మేజర్లు అవ్వచ్చు, వాళ్ళు ఎవరో తెలియకపోయినా వాళ్ళతో స్నేహం చేయడం అంటే ఇప్పుడు పిల్లలు ఏ విధంగా వాళ్ళు ఫాలో చేసుకోవచ్చు, ఏ విధంగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక్కసారి ఇప్పుడున్న మహిళలకి.
ఇప్పుడు ఒక్కటే ఎక్కువ టీనేజర్స్‌లో ఇది ప్రాబ్లమ్. ఎందుకంటే టీనేజర్స్ is a very ఒక డిఫికల్ట్ ఏజ్ గ్రూప్. ఇంట్లో వాళ్ళు చెప్పేది నచ్చదు. మనం మంచి చెప్తున్నా గూడా పేరెంట్స్ చెప్పేది నచ్చదు. సో, అండ్ then చదువు స్ట్రెస్ ఇవంతా గూడా ఉంటాయి. సో, ఇలాంటి టైంలో అండ్ then ఆహ్, ఫోన్ ఉంటది. ఆన్‌లైన్ ఫ్రెండ్‌షిప్స్ చేస్తారు. సో, చదువు స్ట్రెస్, ఇంట్లో పేరెంట్స్ చెప్పే జాగ్రత్తలు ఇవన్నీ, ఈ స్ట్రెస్‌లో ఎవరోగైనా ఒక బయట వ్యక్తొచ్చి నైస్‌గా మాట్లాడనుకోండి, మంచిగా మాట్లాడనుకోండి, ఒక రెండు గిఫ్ట్స్ ఇచ్చారని it's easy.
ఎస్.
ఎందుకంటే ఆ ఏజ్ అలాంటిది. ఆ ట్రాప్‌లో పడిపోతారు. ట్రాప్‌లో పడిపోయి ఆహ్, కొంతమందయితే ఎళ్ళిపోతారు. రీసెంట్‌గా మా గుంటూరులోనే జరిగింది. ఇన్‌స్టాగ్రామ్ పరిచయం, పెళ్లి చేసుకుంటా అంది, ఎళ్ళిపోయింది. ఆ అబ్బాయి మళ్ళీ వదిలేసాడు కిడ్‌తో. ఆమె వెనక్కొచ్చి ఇప్పుడు పోలీస్ కంప్లెయింట్. ఈ సిట్యుయేషన్ వరకు తెచ్చుకోకూడదని మేము అవేర్‌నెస్ సెషన్స్ ఎక్కడికెళ్ళినా చేసి, ఇది fun okay. Phone is okay. Fun. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. కానీ తెలియని వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసి, వాళ్ళు మా పేరెంట్స్ కంటే ఎక్కువ అనే ఆలోచన అయితే ఏదొస్తుందో చూసారా? పేరెంట్స్ చెప్పినా ఆహ్, వినకుండా ఇంట్లో ఎళ్ళిపోవటం. అక్కడి నుంచి కొని తెచ్చుకుంటున్నారు ప్రాబ్లమ్స్. కొన్ని ఇందాక నేను అందుకే అన్నా. కొన్ని మనం ఆపలేనివి. ఏదైతే ఆ పాప జరిగిందో ఎవరు కూడా మనం ఊహించం అలా జరుగుతదని. కానీ కొన్ని స్వయంగా ఆడపిల్లలు ఎక్స్ ఎస్పెషల్లీ ఆ sixteen to eighteen, nineteen ఆ మధ్య ఏజ్‌లో ఉండేవాళ్ళు స్వయంగా కొన్ని తెలియకపోవటం, తెలిసినా కూడా లెక్కలేనితనం వల్ల కొన్ని వాళ్ళు అలా జరుగుతున్నాయి వాళ్ళకి.
ఇప్పుడు ఆడపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది మేడం ఒక్కసారి?
ఒకటండి, ఆహ్, ఆన్‌లైన్ ఫ్రెండ్‌షిప్ చెయ్యి. కానీ ఒక పరిధంటూ పెట్టుకోవాలి. టోటల్‌గా ఆపమన్నాం అనుకోండి రివర్స్ అవుతారు. సో, చేయొచ్చు. కానీ మనకు ఒక లిమిట్ అంటూ పెట్టుకోవాలి. నేను ఈ ఏజ్‌లో ఉన్నాను కాబట్టి, ఇది నా చదువుకునే ఏజ్, నాకు అది ఇంపార్టెంట్ అనేది ఒక ఆలోచన రావాలి. తర్వాత అండర్ గ్రాడ్‌కెళ్ళినప్పుడు ఇది నా కెరీర్‌కి నేనేం చేయాలని దానికి ఇంపార్టెంట్ కాబట్టి నాకు మెయిన్ స్టడీస్ ఇంపార్టెంట్. పెళ్లి ప్రేమ అంటారా, చదువు అయ్యాక చేసుకోవచ్చు. నిజంగా మనల్ని ఏమన్నా ప్రేమించాడు అనుకోండి వెయిట్ చేస్తాడు. నిజంగా ప్రేమించినాడు ఎవడు కూడా పెళ్ళికి ముందు మనం ఫిజికల్‌గా కలవాలని అడగడు. అదొకటి ఆడపిల్లలు గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ప్రేమించినోడైతే వెయిట్ చేస్తాడు. నువ్వు చదివే వరకు వెయిట్ చేస్తాడు, నువ్వు ఉద్యోగం సంపాదించే వరకు వెయిట్ చేస్తాడు, పెళ్లి చేసుకుంటాడు. కానీ పెళ్లి పేరు చెప్పి ముందే ఫిజికల్‌గా కలవాలని చూస్తాడు, వాడిని ఎప్పుడూ నమ్మకూడదు. కనీసం వాడు అలా పెట్టినా కూడా నమ్మకూడదు. సో మనకి ఈ ఏజ్లో ఇది ఇంపార్టెంట్ అనే ఫోకస్ రావాలి. పేరెంట్స్ ఎందుకు చెప్తున్నారు మనకి? మన మంచికే చెప్తారు, మన శత్రువులు కాదు. మనం బాగుండాలనే చెప్తారు. రేపు మనకి ఏ ప్రాబ్లం రాకూడదనే చెప్తారు. ప్రాబ్లం వచ్చి మళ్ళీ ప్రెస్ ముందో, స్టేషన్ ముందో, పోలీస్ స్టేషన్ ముందో తిరగకూడదనే చెప్తారు. ఎందుకంటే జీవితం వల్ల చాలా చూసారు. ఇంకోటి మెయిన్ వచ్చి వీడియోస్ అండ్ ఫొటోస్ చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు సైబర్ బుల్లింగ్, స్టాకింగ్. చాలామంది ఏంటంటే ఫ్రెండ్షిప్ అవగానే పిక్చర్స్ షేర్ చేస్తూ ఉంటారు. లేకపోతే కొంచెం మంచిగా అడగానే వీడియో నువ్వు బాగున్నావు వీడియో పంపించమంటే పంపించేస్తారు పాపం. It's all at that age.
అవును madam.
So అలాంటివి కనుక పడితే ఇంకా ట్రాప్లో పడిపోయి అది బయటికి రావటానికి అవకాశమే లేదు. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఫ్రెండ్షిప్ చేయి, మాటల వరకు చేయి. అంత మించి చేయాలంటే ఒక ఏజ్ అంటూ ఉంటుంది, అప్పటి వరకు ఆగాల్సిందే. Thank you.
Thank you.